అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 22వ తేదీ శనివారం యొక్క వృషభ రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎటువంటి అంశాలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు మీ జీవితంలో ఏ విధంగా ఉన్నాయి, అలాగే వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ వృషభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తుల్ని ఎప్పటికీ మర్చిపోరు, వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. పాత వ్యక్తులు అలాగే కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా పాత వ్యక్తుల్ని అసలు మర్చిపోరు. బంధాలని బంధుత్వాల్ని చాలా గుర్తుపెట్టుకుంటారు. అసలు ఏ బంధాలను కూడా వదిలిపెట్టరు. వీళ్ళు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదలలైతే వీరికి ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు మనం చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన అటువంటి బాధ్యతలు ఉన్నప్పటికీ, కుటుంబ బాధ్యతలు, ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అసలు వదులుకోలేరు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి జాతక ప్రకారం మార్చి 22వ తేదీ శనివారం రోజు వీరి యొక్క దినఫలాలు ప్రకారం జీవితంలో ఊహించని సంఘటనలు అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం నుంచి ఒక వదిలేసిన పనిని కంప్లీట్ చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని అయితే కంప్లీట్ చేసి పై అధికారుల నుంచి ఒక ప్రశంసనైతే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తుల నుంచి ఈరోజు మీ దగ్గరికి వచ్చి అతి చనువుగా మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సంఘటన మిమ్మల్ని చాలా షాకింగ్కి గురిచేస్తుంది.
ఎందుకంటే వారు మిమ్మల్ని చాలా రోజుల నుంచి శత్రువులుగా భావిస్తున్నారు కాబట్టి మీరు ఎన్నిసార్లు వారితో సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేసినా వారు సఖ్యతగా ఉండలేకపోయారు. కాబట్టి అటువంటి వ్యక్తులు చనువుగా మాట్లాడడం మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయాలుగా కనిపిస్తాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే వృషభ రాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం వారి ముందుకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కనబడుతుంది. అలాగే వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగంలో కొనసాగుతూ కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనుక ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యోగం కంటే మంచి ఉద్యోగం మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మాత్రం చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. వీరు భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు మాత్రం జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టడంలో కొన్ని అవాంతరాలు మీకు ఎదురవుతూ ఉన్నాయి. అటువంటి పని ఈరోజు మీరు మొదలుపెట్టే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో ప్రకారం కనపడుతున్నాయి. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి సంబంధించి ఆతిథ్యాన్ని, ఆహ్వాన పత్రికని ఈరోజు మీరు స్వీకరిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీ కుటుంబ సభ్యులకి సంబంధించి ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఇలాంటి అంశాలు కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చాలా రోజులుగా ఏదైనా ఒక సమస్యతో మీరు సతమతమవుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈరోజు దినఫలాల్లో మీకు లభించబోతుంది. ఈ విధంగా ఊహించని సంఘటనలు అయితే మీ జాతక ప్రకారం జరుగుతాయి. ఈ ఫలితాలు ఈరోజు జాతక ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు అద్భుతమైన అపారమైనటువంటి పుణ్య ఫలితాలు మీకు లభిస్తాయి. గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ చేసి మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది.